దళిత సామాజిక వర్గంలో జవహర్ ఆభరణం, రత్నం వంటి వ్యక్తి అని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యాటక సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ కొనియాడారు. రాష్ట్ర ప్రభుత్వం కొత్తపల్లి శామ్యూల్ జవహర్ ను ఎస్సీ కమిషన్ చైర్మన్ గా నియమించడం పట్ల దళిత ఐక్యవేదిక ఆధ్వర్యంలో రాజమహేంద్రవరం ఆనంద్ రీజెన్సీ పందిరి హాల్లో జవహర్ దంపతులకు ఘన సన్మానం జరిగింది. బోయినపల్లి సుందరయ్య అధ్యక్షత వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కందుల దుర్గేష్, మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు హాజరయ్యారు. జవహర్ కు ఈ పదవి పెద్దది కాదని, ఈ పదవికి ఆయన ఆభరణం వంటి వారని అన్నారు. ఈ కార్యక్రమంలో కొత్తపల్లి ఆశీష్, కాశీ నవీన్, బీజేపీ జిల్లా అధ్యక్షుడు పిక్కిన నాగేంద్ర, దళిత ఐక్యవేదిక నాయకులు దారా యేసురత్నం, కోరుకొండ చిరంజీవి, తాళ్ళూరి బాబు రాజేంద్ర ప్రసాద్, తాళ్ళూరు విజయకుమార్, ఆకుమర్తి చిన్న, పలివెల వీరబాబు, కాపవరపు రాజుబాబు తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే వివక్షతతో వివక్షతను ఎదుర్కొని వివక్షపూరితమైనటువంటి సమాజంలో జీవించి ఆ వివక్షత లేని సమాజ నిర్మాణం కోసం బాధ్యతలు అప్పగించినటువంటి చంద్రబాబు నాయుడు గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈనాటి సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మిత్రులు, పెద్దలు, గౌరవనీయులు ఆదిరెడ్డి అప్పారావు గారు, బీజేపీ జిల్లా శాఖ అధ్యక్షులు సోదరులు వికే నాగేంద్ర గారు, అదేవిధంగా రామకృష్ణారెడ్డి గారు, ఎమ్మెల్యే గారు వచ్చి దారిని కలిసి వెళ్ళారు వేల పన్నెండు వల్ల సోము వీర్రాజు గారు, అన్నిటికీ మించి మిత్రులు దుర్గేష్ గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ పేరు పేరు, ఎందుకంటే కొంతమంది మర్చిపోతే కరెక్ట్ కాదు కనుక అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, చాలా సంతోషంగా ఉంది, ఇంకో పక్క బాధగా ఉంది. ఎందుకంటే మన ఐక్యత చూసిన తర్వాత ఇది దుర్భేద్యమైనటువంటి ఐక్యతగా ఉంటుందా ఉండదని ఒక అనుమానం నాకు కలుగుతా ఉంది. ఎందుకంటే శత్రువు ఎప్పుడు కూడా ఎదురు చూస్తా ఉంటాడు దాడి చేయడానికి. ఐక్యతను ఏ విధంగా పాడు చేయాలి? ఐక్యతా సంఘర్షణ అంటే మాలలో మా సోదరులే, మాదిగలో మా సోదరులే, రెల్లి మా సోదరులే. యాభై తొమ్మిది ఉపకులాలు కూడా ఊరికి దూరంగా జీవించినటువంటి ఉపకులాలే. ఇలాంటి వాళ్ళు ఎవరి ముందు ఎవరి ముందు అని కాదు, ఊరు బయటకు వెళ్ళడానికి ఎవరి ముందు అని మనం పోటీ పడతా ఉన్నాం. ఊర్లో రావడానికి ఏ విధంగా పోటీ పడాలనేది ఆలోచన చేయాల్సినటువంటి సమయం వచ్చింది. దాని వేదిక ఎందుకంటే రాజమండ్రిలో తూర్పుగోదావరి జిల్లాలో ఒక సమావేశం ఏర్పాటు చేస్తానంటే నాకు కొంచెం భయం ఉండేది. ఎందుకంటే స్వేచ్ఛాయుతమైనటువంటి జీవనం లేనటువంటి దళితులు ఈ జిల్లాలో ఎక్కువ మంది కనపడతా ఉన్నారు, బానిసలుగా బతకడానికి ఇష్టపడతా ఉన్నారు. మీకేం తక్కువ అంటే ఎవడు మాట్లాడు. ఎవరైనా బియ్యం ఇవ్వాలా సాయంత్రానికి, పచ్చిమిరపకాయలు ఇవ్వాలా, కూరగాయలు ఏమైనా తెచ్చిస్తే తప్ప నీ కుటుంబం గడవదా? ఎందుకు బానిసత్వం చేస్తా ఉన్నావు? ధైర్యంగా కూర్చో, నిలబడు, నిటారుగా నిలబడు, ఎవడు మనం నచ్చలేడు. మనం గౌరవిద్దాం, అందరినీ గౌరవిద్దాం, ఎవరిని తక్కువగా చేయం. కానీ మనం తక్కువగా చేసిన మాత్రం ఎక్కువగా చూడొద్దు, వాడిని తక్కువ చేయాలి.
చాలా మంది ఆశపడుతూ ఉంటారు ఎట్టి పరిస్థితులు. ఎందుకంటే కంచె ఒక సినిమా చూసా, ఆ సినిమాలో హీరో హీరోయిన్ దిగుతారు. హీరోయిన్ ఒక జమీందారు గారి కూతురు లేదా రాజు గారి కూతురు, హీరో ఒక మంగలి కొడుకు. కానీ ఆయన పరిచయం చేయడానికి తండ్రి అతను రిసీవ్ చేసుకోవడానికి వస్తే అవతల జమీందారు అంటాడు, ఎవరో రేపు వచ్చి గడ్డం చేయాలి అంటే కులం పేరు చెప్పడు. అక్కడ గడ్డం చేయమంటే వాడు ఆటోమేటిక్గా తక్కువ కులం వాడు చెప్పడానికి ఆ కంచారి సినిమా మీరు కూడా చూడండి. ఎందుకు చెప్తానంటే నేను సినిమాలో తక్కువ చూస్తా, చూసిన సినిమాలో కంటెంట్ ఏంటో చూస్తా. అంటే ఈరోజు మన కులాన్ని ఏ విధంగా తక్కువ చేస్తా ఉన్నారు? మనం విద్యలో తక్కువగా ఉన్నామా, వ్యాపారంలో తక్కువగా ఉన్నామా, దేనిలో తక్కువగా ఉన్నామంటే దేనిలో తక్కువగా లేదు. కానీ ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇందాక దిగులుగా ఉంది, తర్వాత సంతోషంగా ఉంది. ఆ సంతోషం ఏంటంటే నేను అనేక సమావేశాలు చూసా, ఇంత క్రమశిక్షణగా ఎవరు వెళ్లకుండా కూర్చున్న సమావేశం ఇదే. ఎందుకంటే నేను ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ లో పనిచేసా, టీచర్స్ యూనియన్ లో పదేళ్ళు జిల్లా ప్రెసిడెంట్ గా పనిచేసా. పెద్ద పెద్ద సమావేశాలు ఏర్పాటు చేస్తాం, వెళ్ళే వాళ్ళు ఎంత ఉంటారు, వచ్చే వాళ్ళు వస్తూ ఉంటారు. అదేవిధంగా జిల్లా అధ్యక్షుడికి ఇక్కడ కూడా ఐదు సంవత్సరాలు పనిచేస్తా తెలుగుదేశం పార్టీకి. ఇక్కడ కూడా ఇంత క్రమశిక్షణగా, ఎందుకంటే మా వాళ్ళు కాబట్టి కూర్చున్నాను సంతోషపడతా ఉన్నా. ఇక్కడ ఎవరు కూడా వేరే వాళ్ళు ఎవరు లేరు. ఆదిరెడ్డి అప్పారావు గారు కానీ, పిక్కి నాగేంద్ర కానీ వీళ్ళు కూడా పైనుంచి వచ్చినటువంటి అగ్ర కులాల అహంకారానికి బలైనటువంటి వ్యక్తులే. వీళ్ళేం అతిథులేం కాదు. కాకపోతే వాళ్ళు ఏం చెప్పుకుంటారంటే దురదృష్టం అదృష్టం మనకన్నా పైన ఉన్నాం అనుకుంటారు. వాళ్ళకన్నా పైన ఇంకోడు ఉన్నాడు, వాడికన్నా పైన ఇంకొకడు ఉన్నాడు. మనం పంచమ జాతి ఐదో నంబర్ మంది. ఈరోజు ఒకటి గమనించండి, దీని అంతటికీ కారణం ఎవరు అంటే ఎవరిని తిట్టు.
ఈనాటి ఈ కార్యక్రమంలో విశిష్ట అతిథులుగా పాల్పంచుకుంటున్నటువంటి శాసనమండలి మాజీ సభ్యులు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత ఆదిరెడ్డి అప్పారావు గారు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు నాగేంద్ర గారు, వేదిక మీద ఉన్నటువంటి యావత్ మంది దళిత సోదరులకి, ముఖ్యంగా ఈనాటి కార్యక్రమానికి ప్రధాన ఆకర్షణ మనందరం కూడా, మన జిల్లా వాసులందరం కూడా, ఆ మాటకు వస్తే రాష్ట్రం అంతా కూడా సగర్వంగా తలెత్తుకుని మా అందరి ఆత్మీయుడైనటువంటి వ్యక్తికి ఇవాళ మామూలు కార్పొరేషన్ కాదు, కార్పొరేషన్లు చాలా ఉంటాయి, కానీ ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి అధికారం ఉన్నటువంటి కమిషన్ చైర్మన్ గా ఇవాళ మనందరి మధ్య నిలబడినటువంటి శ్రీ జవహర్ గారికి, వారి సతీమణి గారికి, ముందు కూర్చున్నటువంటి యాభై మంది దళిత సోదరులకి, ఇతర నాయకులందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నాను. మొట్టమొదటి ఒక పాయింట్ చెప్పాలి. జవహర్ అంటే అర్థం ఏంటనేది గతంలో జవహర్ లాల్ నెహ్రూ గారు పేరు విన్నప్పుడు ఒకసారి నేను చూశాను. జవహర్ అంటే ఒక ఆభరణం, ఒక రత్నం. ఇవాళ దళితుల్లో ఒక ఆభరణం లాంటి, ఒక రత్నం లాంటి వ్యక్తి కెఎస్ జవహర్ గారు అనేటువంటి మాటని ఈ సందర్భంగా నేను మనం చేస్తున్నాను. కమిషన్ చైర్మన్ గా ఆ పదవి ఆయనకు పెద్దది కాదు, కానీ ఆ పదవికి ఆయన ఒక ఆభరణం అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నిజానికి జవహర్ గారితో నాకున్న పరిచయం ఒక సంవత్సరం సంవత్సరంన్నర క్రితం నుంచే. అంతకుముందు వేరు వేరు రాజకీయ పక్షాల్లో ఉండడం వల్ల అంతగా కలిసి తిరగలేదు. కానీ వారితో పరిచయం అయిన దగ్గర నుంచి నేను చూసింది ఏంటంటే ఒక్కటే, నిజాయితీకి నిలువెత్తు నిదర్శనం జవహర్ గారు. నికార్సైనటువంటి తెలుగుదేశం పార్టీ వాది, ముఖ్యంగా తనకు సంబంధించినటువంటి కులాల వారు మాత్రమే కాకుండా మొత్తం సమాజంలో అట్టడుగు వర్గాల వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా సమున్నత స్థానం కల్పించాలనేటువంటి ఆలోచనతోటి రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తి జవహర్ గారు అనేటువంటి మాటని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇవాళ ఈ సభ చూస్తూ ఉంటే అది జవహర్ గారికి మాత్రమే సాధ్యమైంది. ఎస్సీ ఉపకులాలన్నిటినీ ఒక వేదిక మీదకి తీసుకొచ్చినటువంటి జవహర్ గారికి, దానికి పూనుకున్నటువంటి నాయకులందరికీ కూడా ఇవాళ ఏ రకమైనటువంటి తారతమ్య భేదాలు లేకుండా మా వ్యక్తి, మా అందరిలో వ్యక్తి, మా మనిషి ఒక అత్యున్నతమైనటువంటి కమిషన్ కి చైర్మన్ అయ్యేటటువంటి ఆలోచనతోటి ఇతరత్ర విభేదాలన్నింటినీ పక్కన పెట్టి అందరూ కలిసి సమైక్యంగా ఒక వేదిక మీదకి వచ్చి చేస్తున్నటువంటి ఈ అభినందన సభ సమకాలీన రాజకీయాల్లో ఒక చరిత్ర అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇదే విధానాన్ని రేపొద్దున ఆయన నాయకత్వంలో కొనసాగిస్తారు. ఇవాళ కమిషన్ అంటే ఏంటి, కార్పొరేషన్ అంటే ఏంటి అనుకోవచ్చు మనం. కమిషన్ అంటే ఎక్కడైనా ఏ చిన్న ఇబ్బంది అయినా సరే ఎస్సీ కులాలకి చెందిన వారికి వస్తే దాంట్లో అవసరమైతే కలెక్టర్ని, ఎస్పీని కూడా పిలిచేటువంటి అధికారం ఈ చైర్మన్ గారికి ఉంటుందనేటువంటి మాటని నేను తెలియజేస్తా ఉన్నాను.